Hi everyone, I am Ashanna, Director of Sadhana Navodaya and Sainik Coaching Center from Peddapalli. ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మీకు తెలియజేస్తాను. అది ఎన్నో మంచి స్కూల్స్ ఉండగా నవోదయ విద్యాలయంలోనే పిల్లలను ఎందుకు చేర్పించాలి? ఇది ఎంతోమంది సందేహం కూడా. కాబట్టి అందుగురించే ఈ అంశం గురించి నేను తెలియజేయాలనుకుంటున్నాను. జాగ్రత్తగా గమనించండి. ఎందుకు మరి ఆసక్తి చూపుతున్నారు అంటే, ఒకటి, జవహర్ నవోదయ విద్యాలయంలో విద్యా బోధన 6 నుండి 8వ తరగతి వరకు ప్రాంతీయ భాష లేదా మాతృభాష ద్వారా జరుగుతుంది. తద్వారా విద్యార్థులు విషయ అవగాహన బాగా చేసుకుంటారు. ఆ తర్వాత తరగతుల్లో గణితం మరియు సైన్స్ సబ్జెక్టులు ఇంగ్లీష్ మాధ్యమంలో, సామాజిక శాస్త్రములు హిందీ మాధ్యమంలో బోధిస్తారు. తద్వారా జాతీయ, అంతర్జాతీయ భాషల్లో పరిపూర్ణత ఏర్పడుతుంది. ఇక రెండవది, జవహర్ నవోదయ విద్యాలయంలో చదివే విద్యార్థులు Central Board of Secondary Education వారు నిర్వహించే బోర్డు పరీక్షలకు హాజరవుతారు. Central Board of Secondary Education అంటే సిబిఎస్ఈ వాళ్ళు ఎన్నో ఎగ్జామ్స్, విద్యా ప్రవేశ పరీక్షలు, ఉద్యోగ ప్రవేశ పరీక్షలు నిర్వహిస్తారు. వాటికి గాను అన్ని పరీక్షలకు వీళ్ళు హాజరవుతారు. ఇక మూడవది చూసినట్లయితే, నవోదయలో 6వ తరగతి నుండి 12వ తరగతి వరకు ఉన్నత ప్రమాణాలతో కూడిన నాణ్యమైన అధునాతన విద్యను అందించడంతో పాటు పోషక విలువలతో కూడిన పౌష్టికాహార భోజనము, యూనిఫామ్, పుస్తకాలు, ఆవాస వసతులు మొదలైనవి అన్నీ ఉచితమే. కాబట్టి దరిదాపు 15 లక్షల ప్రయోజనం పొందవచ్చు. అందుగురించే చాలామంది ఆర్థికంగా ఉన్నవాళ్ళు కావచ్చు, మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, లేని వాళ్ళు కావచ్చు, ఈ యొక్క విద్యా అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. ఇక నాలుగవది, ప్రతిభావంతులైన విద్యార్థులు ఉండడం వల్ల ఉపాధ్యాయులు బోధన స్థాయి ఉన్నతంగా ఉండి పిల్లల్లో పోటీతత్వం పెరుగును. మనం ఈ రోజులలో చూస్తున్నాము, మా బాబు ఫస్ట్, మా బాబు టాప్ అని చెప్తూ ఉంటా అంటారు.
కానీ అక్కడ ఉండే అతను వారిలో విద్యార్థుల్లో ఉండే స్థాయి మామూలుగానే ఉంటుంది. మరి ఎలా ఈ విధంగా టాప్లో ఉండగలుగుతున్నాడు, ఫస్ట్ ఉండగలుగుతున్నాడు అంటే అక్కడ ఉన్న ఆ క్లాసులో ఉన్న విద్యార్థుల స్థాయి చాలా తక్కువ ఉందని అర్థం. కాబట్టి ఉన్నతమైన విద్య ఉండాలంటే ప్రతిభావంతులైన విద్యార్థులు ఆ క్లాసులో ఉండాల్సింది. అప్పుడు ఉపాధ్యాయుడైన తన స్థాయిని పెంచుకొని ఇంకా ఇంకా బోధించడం జరుగుతుంది. అలాగే విద్యార్థుల్లో కూడా చక్కటి పోటీతత్వం పెరుగుతుంది. ఈ కారణంగా చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలను నవోదయ విద్యాలయంలో చేర్చాలనుకుంటున్నారు. ఇంకా అంతేగాక విద్యార్థుల శారీరక మానసిక సంపూర్ణ వికాసానికై క్రీడల వ్యాయామ విద్యల్లో సమున్నత శిక్షణ పొందుతారు. ఇది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇలాంటివి చాలా తక్కువ స్కూల్లో ఉంటున్నాయి. కానీ నవోదయ విద్యాలయంలో నిరంతరంగా వీటికి ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది కాబట్టి చాలామంది పేరెంట్స్ ఈ నవోదయ విద్యాలయంలో చేర్పించడానికి ఆసక్తిని చూపుతున్నారు. సో మీకు ఇంకేమైనా వీటిపై పాజిటివ్ దృక్పథం ఉన్నా లేదా నెగిటివ్ దృక్పథం ఉన్నా ఈ కింద వీడియో కింద మీరు కామెంట్ చేయండి, నేను దానికి రెస్పాండ్ అవుతాను. Thank you.